ఫేర్ మీడియాకి స్వాగతం. ఇవాళ మనం ఒక 4 అంశాల మీద దృష్టి పెట్టి అందుకు సంబంధించినటువంటి విషయాలను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాం. మొదటగా ఏప్రిల్ 16 నాడు ఒక ఇంటర్వ్యూ ప్రధానమంత్రి మోడీ సాబ్ తోటి ఒక ఇంటర్వ్యూ చేసిన స్మితా ప్రకాష్, ANI వార్తా సంస్థ. ఇది భారతదేశంలో చాలా పురాతనమైనటువంటి చాలా ఓల్డ్ న్యూస్ ఏజెన్సీ ఇది. ఈ న్యూస్ ఏజెన్సీకి సంబంధించి ఈ స్మితా ప్రకాష్ కంప్లీట్గా మోడియన్ మీడియాలో ఒక భాగం. ANI వార్తా సంస్థ దేశవ్యాప్తంగా ఉంది. ఏషియన్ న్యూస్ ఇంటర్నేషనల్ అంటారు దీన్ని. వీళ్ళు ఈ స్మితా ప్రకాష్ మొదటి ప్రశ్న ఏంటంటే, మీరు 2047 వరకు ఎట్లాగో మీరు విజన్ కలిగి ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ 2024 ఎలక్షన్లో మీకు ఫార్మాలే కదా, మామూలే కదా అనేటువంటి ప్రశ్న అడిగితే మోడీ సాబ్ దానికి 6-7 నిమిషాలు జవాబు చెప్పిండు. చాలా సుదీర్ఘమైనటువంటి ఇంటర్వ్యూ అది. సరే, మనకు అంత అవసరమే ఉండదు. అప్లికేబుల్ పోర్షన్ మట్టుకి మీకు కొంత భాగం మీకు నేను చూపెట్టడం జరుగుతుంది.
के लिए धन्यवाद। नमस्कार।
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 और आपको नवरात्रि की बहुत बहुत शुभकामनाएं। और कुछ ही दिनों में देश रामनवमी का पर्व मनाएगा। रामनवमी की बहुत बहुत शुभकामनाएं।
आपको भी। मेरा पहला सवाल होगा ये कि आपने कई भाषणों में कहा है कि 2024 आपका लक्ष्य नहीं है, 2047 है। तो 2047 तक क्या कुछ होने वाला है और क्या ये चुनाव महज एक फॉर्मेलिटी है?
मैं समझता हूँ कि 2047 को और 2024 दोनों को मिक्सअप नहीं करना चाहिए, दो अलग चीज़ें हैं। जब देश आज़ादी के 75 साल अमृत महोत्सव मना रहा था, उसी समय मैंने ये विषय सबके सामने रखना शुरू किया था, आज से 1-2 साल पहले। और मैं ये कहता था कि 2047 देश की आज़ादी के 100 साल होंगे। स्वाभाविक रूप से।
అట్లనే దీంట్లో అడిగినటువంటి ప్రశ్నకు ఏంటిది వీళ్ళు అనుకున్నది అప్పటి వరకు మోడీ ప్రభుత్వానికి 400 సీట్లు 400 పార్ అనేటువంటి ఉద్దేశంతో ఈ ఏఎన్ఐ వార్తా సంస్థకు సంబంధించినటువంటి బోర్డు మెంబర్స్ మరియు వాళ్ళ టీం, వాళ్ళ క్రూ మొత్తం కూడా మరొక సందర్భంలో కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళు అంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒక భ్రమలో ఉన్నారు. తర్వాత రిజల్ట్స్ అన్ని వచ్చిన తర్వాత 10వ తేదీ రోజు వాళ్ళ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకొని వాళ్ళ టీం మెంబర్స్లో ఒక మాట్లాడుతున్నారు వాళ్ళు. అందులో కూడా చెప్పుకోదగినటువంటి అంశం ఏంటంటే ఈ యూట్యూబర్స్ వాళ్ళ యొక్క మోడీ ప్రభుత్వానికి ఉన్నటువంటి న్యూస్ ఛానల్స్ అన్నిటికంటే కూడా వాటికి రీచ్, ప్రజల్లో ఎక్కువ నమ్మకము, ప్లస్ వాళ్ళ రీచ్ బాగుంది కాబట్టి దానివల్ల నష్టం వస్తుంది. వీళ్ళ పట్ల ఎట్లా ఉండాలి, వీళ్ళని ఏం చేయాలి అనేటువంటి విషయంలో వీళ్ళు చాలా మదన పడుతున్నారు. బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ లాగా వీళ్ళు మాట్లాడుతున్నారు. అంటే దాంట్లో చెప్తున్నటువంటి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. దాంట్లో చెప్పుకున్నటువంటి అంశాల్లో యూట్యూబర్స్లో ధ్రువ్ రాఠీ మరియు రవీష్ కుమార్ల పేర్లు ప్రస్తావనకు రావడం జరిగింది. అంటే వీళ్ళు ఏం కోరుకుంటారు అంటే ఇండిపెండెంట్ జర్నలిజం అనేది కానీ యూట్యూబ్ అనేటువంటి కొద్దిపాటి స్పేస్ అందులోపట కూడా మాట్లాడుకోవడానికి వీలు లేకుండా ఉండాలని చెప్పి వీళ్ళు పథకాన్ని ఒక కుట్ర పంతున్నట్టు ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే వాళ్ళు ఎట్లాగో మోడీ అండ్ మీడియా మట్టుకి జనానికి సంబంధించి, ప్రజలకు సంబంధించి వాళ్ళ సమస్యలను చెప్పడంలో ఎట్లాగో విఫలమైనరు. 10 సంవత్సరాల నుంచి విఫలం అవుతూనే ఉన్నారు. కానీ కొద్దిపాటి ఉన్నటువంటి ఒక 25 మంది యూట్యూబర్స్ భారతదేశంలో వాళ్ళపై కూడా కక్ష కట్టి వాళ్ళు ఎందుకు అంత రీచ్ అవుతుంది జనానికి అనేటువంటి విషయంలో వీళ్ళు మదనపడుతున్నారు. అంటే వీళ్ళ దాంట్లోనే చెప్పాల్సినటువంటి ఒక సింపుల్ అంశం ఏంటంటే జనం గుండెల్లో ఉన్నటువంటి భాష, జనము పడుతున్నటువంటి బాధను కనుక ఈ మోడీ అండ్ మీడియా హౌసెస్ కనుక అర్థం చేసుకున్నట్లయితే ఈ సోషల్ మీడియాలో మాట్లాడడానికి కూడా అవకాశం ఉండదు కదా ఎవరికైనా. కానీ సోషల్ మీడియాలో ఉండేటువంటి రవీష్ కుమార్కు ఉద్యోగము ఎన్డీటీవీలో పనిచేస్తున్న కాలంలో ఆయనను తట్టుకోలేక ఆ కంపెనీనే ఒక అదానికి అమ్మడం జరిగింది. అంటే ఒక మనిషి మీద టార్గెట్ చేయాలంటే ఆ మనిషిని తీసేయడానికి ఆ ఎన్డీటీవీనే కొనుక్కున్నారు. అంటే ఆ మాత్రం కొద్దిపాటి రవీష్ కుమార్ తన ప్రైవేట్గా ఉండేటువంటి యూట్యూబ్ ఛానల్ను పెట్టుకుంటే దాన్ని కూడా ఓర్వలేని స్థితికి వస్తున్నది. ఇప్పుడు వీళ్ళు పెట్టుకున్నటువంటి చర్చలో లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం వస్తున్నది అంటున్నారు. అంటే వామపక్ష భావజాలము చోటు చేసుకున్నది అని ఒకరంటే, ఇంకొక మనిషి ఏమంటున్నారు, ఇది ఒక గాలి వీస్తున్నది, ఈ గాలి లోపట బిల్టప్ చేసుకున్నటువంటి అంశము ఒకటి ఉన్నది, ఈ బిల్టప్ చేసుకున్నటువంటి అంశాలు వామపక్ష తీవ్రవాదానికి సంబంధించినటువంటి అంశాలు, కంటెంట్ ఇది ఈ గాలిలో రావడం మూలాన ఇది జనానికి పోతుంది తప్ప, ఒకవేళ ఈ గాలియే కనుక లేకపోతే, అంటే మనకు అర్థమయ్యేటువంటి భాషలో చెప్పాలనుకుంటే వాళ్ళు మాట్లాడుకున్నటువంటి కోడ్ లాంగ్వేజ్ను డీకోడింగ్ కనుక చేసుకున్నట్లయితే మోడీ వ్యతిరేక పవనాలలో ఈ లెఫ్ట్ వింగ్ కంటెంట్ వ్యాపిస్తుంది, వ్యాపించింది అని చెప్పడంలో ఇంకొక మనిషి జవాబు ఏమని చెప్తున్నాడంటే, ఇది కనుక ఈ గాలి కనుక లేకపోతే అసలు ఈ కంటెంట్ ఉండదు, కంటెంట్ ఉండేవాళ్ళు కాదు కదా అనేటువంటి విమర్శలు, ఆత్మ విమర్శలు మరియు పరోక్షంగా వాళ్ళు అవహేళన చేయడంతో పాటు ఈ క్లిప్పింగ్ కూడా మీకోసం పెట్టడం జరుగుతుంది.
I want to come to that important question which people have been asking.
Which is?
Did YouTubers have an influence on this? Dhruv Rathee, did he have an influence on
Yeah.
थोड़ा बहुत तो हुआ होगा यार, ऐसे तो नहीं हो सकता कि
this?
Not much.
बिल्कुल नहीं है, but
No, Abhijit, before you answer, those there were trucks which went along with projectors, and Dhruv Rathi's videos were projected out there.
See,
So there's one thing which I want to say is that, you might diss the content that Ravish or whatever, one echo chamber will diss that, one echo chamber will diss the right-wing content. But the fact is that the right-wing content which was coming out, which is minuscule, was not promoted by the political parties. Whereas the left-wing content, which is ultra-left, which is whether Dhruv Rathee or Ravish or whatever, they were shown by the Congress and people like, the India Alliance people across the length and breadth of those states where it mattered. So yes, Dhruv Rathee mattered.
So let me kind of contextualize that.
Now you guys go ahead.
what matters is the condition of people.
The right-wing content, the
No, I
You have to go and
right-wing
refuse.
vote.
I refuse. Yeah, I agree.
content was organic. The left-wing content was built up.
built up.
So it's all, and no, I'm just talking about even the reach.
You're talking numbers now. Why?
I mean, जैसे right wing content का आप example दीजिए, Ajit Bharti, totally organic यार.
You may not believe in Ajit Bharti. हाँ. नहीं, but वही तो मैं कह रही हूँ.
वो खुद कहता है मुझे कोई support नहीं करता.
Arey, then you're countering your theory. If it is hyped up and it is not organic, then how is it making an impact? And it's not making an impact.
It is making an
Of course, that
How?
impact.
is the reason why it's making an impact.
You go on repeating it.
He's saying trucks are going with that.
Yeah. Did BJP take Ajit Bharti's content?
Yeah, not at all.
They didn't. They don't even
Zero.
But I
Far from it.
retweet it.
think,
Ulta.
Every time Ajit Bharti gets demonetized,
no. Why didn't it,
Yeah.
they don't even support him.
No, yeah. Why did this?
Even though we know YouTube and YouTube ka CEO in India, he keeps hanging out at the PMO.
Yeah.
They never raise any of these issues with them.
He's always at the PMO. That's true.
Okay.
But why didn't this YouTubers then work in Madhya Pradesh?
So one second. So what I'm saying is, no, that depends on the state units. Na? For example, Dhruv Rathi's was taken out in Bihar.
Haryana also.
It was taken out in Haryana.
Bihar में कोई फर्क तो नहीं पड़ा।
कोई फर्क नहीं पड़ा, बिहार में तो हार गए ना।
It depends. Look, it depends on the state unit, how efficient they were. But the point is they tried, na. यहाँ पे तो ये वो भी नहीं किया.
See, so I would argue the reverse.
नहीं, but ये सारे state.
हाँ.
Yeah, I think it's the reverse.
It is only speaking to those who want to be spoken to.
I don't think Dhruv Rathee is changing anybody's mind.
I agree.
రెండో అంశం ఏంటంటే, అంటే మేము ఇదివరకు కూడా చెప్తున్నాము, social media has become an alternative source to the people of this country to raise the voice for their rightful responsibilities to get their share and their problems solved. కావాలనుకుంటాం కానీ వాళ్ళది వినడానికి లేరు. స్టూడియోలో కూర్చొని వాళ్ళకి కావాల్సినటువంటి బీజేపీ IT cells తోటి వందల వేల కోట్ల రూపాయలు తీసుకొని వాళ్లకు నచ్చినటువంటి ప్రసారాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ స్మితా ప్రకాష్ అనేటువంటి మా జర్నలిస్టు కూడా 400 సీట్లు గ్యారంటీగా వస్తున్నాయి 2047 వరకు, మీకు విజన్ ఉంది కదా, మీకు ఈ విజన్ ఎట్లా చేస్తారు, ఏం చేయాలనుకుంటున్నారు అని అంటే, అందులో పట మోడీ సాబు చెప్తున్నాడు 47 సంవత్సరాలు, ఇప్పటికే ఆయనకు 75 సంవత్సరాలు, దాదాపుగా 47 సంవత్సరాలు. ఇప్పుడు మనం 2023లో ఉన్నాము, 47 వరకు 100 సంవత్సరాలు భారతదేశానికి వస్తాయని అతను అంటున్నాడు. సరే, అతనికి ఆయుష్ అంతవరకు ఉంటే పర్వాలేదు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఆయన చేస్తున్నటువంటి ఆయన ఏజెండా చెడ్డమైనటువంటి చెడు పనులు చేయకుండా మంచి ఏజెండా కనుక తీసుకుంటే దానికి ఎవరు అభ్యంతరం పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఈ మనకు విద్యా సంస్థల విద్యార్థులకు సంవత్సరానికి ఒక పరీక్ష అయితే, రాజకీయ నాయకులకు 5 సంవత్సరాలకు ఒక పరీక్ష. ఎన్నికలలో వాళ్ళు కనుక కరెక్ట్గా పనిచేసినట్లయితే దాని గురించి ఎవరు బెంగపడాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా వాళ్ళు తీసుకోవాల్సింది ప్రజలకు సంబంధించింది ఉన్నటువంటి పని, ఉద్యోగము, వాళ్ళకు కావాల్సింది భోజనము, ఆరోగ్యము, ఈ తదితర విషయాల పట్ల కనుక శ్రద్ధ వహించి చేస్తే భారతదేశానికి వచ్చేటువంటి ఆపత్తు ఏమీ లేదు. ఇప్పుడు ఎట్లాగో వీళ్ళకు 240 సీట్లు వచ్చినాయి కనుక టీడీపీ సపోర్ట్ తోటి, జేడీయూ సపోర్ట్ తోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో జరిగేటువంటి అంశాలు ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి వాద వివాదాలకు పోకుండా ఈ మోడియన్ మీడియా ఈ 400 సీట్లు ఎందుకు రాలేదు అని మదన పడుతున్నట్టు ఇది మనకు అర్థమవుతున్నది ఈ యొక్క వీళ్ళ యొక్క ఇంటర్నల్ ఇండోర్ మీటింగ్స్ వలన. అంటే మీడియా ఏ రకంగా దిగజారింది, వాళ్ళు కొంత రిపబ్లిక్ టీవీ మటుకి మనకు ఆ రోజు రిజల్ట్స్ వచ్చే రోజు మనకు మాకు మనకు హమ్కో అని మాట్లాడుతున్నారు. అంటే బీజేపీ పార్టీలో ఒక భాగంగానే ఈ మీడియాను చూడాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఇంతకు ముందు చేసినటువంటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది, మోడీ స్టాక్స్, అంటే మోడీ సర్కారు లేదా మోడీకి స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా, ఈ షేర్ మార్కెట్లో కూడా తనకంటూ స్టాక్స్ ఉన్నాయి అనేటువంటి ట్యాగ్ లైన్ కూడా వచ్చేసింది అని గత వీడియోలో కూడా చెప్పాం. కానీ ఇప్పుడైతే మీడియా మట్టుకి it has become a part of the BJP party. So దీని పట్ల తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏముంటాయంటే, జనానికి సంబంధించి వాళ్లకు వైద్యం వస్తుంది, కీలు ఎరిగి వాతలు పెట్టడం వస్తుంది, పెంచడం వస్తుంది, తగ్గించడం వస్తుంది, లేకుంటే ఆకాశానికి ఎత్తేసి పాతాళానికి తొక్కినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఇవన్నీ విషయాలు ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా రెండవ అంశం మీడియాకు సంబంధించి చెప్పాలి అనుకున్నటువంటి అంశంలో ప్రధానమైనటువంటిది మోడియన్ మీడియాకి అంటే జాతీయ మీడియాకి ప్రత్యామ్నాయము యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా మాత్రమే. కనుక మన దగ్గర కనీసం ఒక్కొక్క జిల్లాకు ఒక 100 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నా కూడా సోషల్ వాయిస్ వాళ్ళు వాటి ద్వారా మనోళ్లకు, మన దగ్గర వాళ్లకు, మన దగ్గర మిత్రులకు అది చేరవేయడం, రోజు కాకపోయినా 2 రోజులకు ఒకసారైనా ఏదైనా వీడియోస్ చేసి పెట్టడం వలన వార్తలు అప్డేట్ అవుతాయి, ప్రభుత్వాలు ఏం జరుగుతున్నాయని తెలుస్తుంది, ఎవరు ఏ ఎజెండా కలిగి ఏ పని చేస్తున్నారు, మనల్ని ఎంత మోసం చేశారు, ఎంత మోసం చేయబోతున్నారు, చేస్తారు అనేటువంటి అంచనా మనకు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి టీవీ ఛానల్స్ అన్నింటిలో కూడా వాళ్ళ ఆధిపత్యమే కొనసాగుతున్నది. కాబట్టి 3-4 సంవత్సరాల క్రితం రవీష్ కుమార్ ఒక యూట్యూబరు, అతను అసలు టీవీ చూడడమే బంద్ పెట్టాలి అని వాయిస్ చెప్తే దాని మీద లక్షల మంది అతనికి సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా అతని యూట్యూబ్కి 1,12,00,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ధ్రువ్ రాఠీకి 2 కోట్ల పైన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే వీళ్ళ డిస్కషన్లో అంటే మోడియన్ మీడియాకు సంబంధించినటువంటి ఇంటర్నల్ డిస్కషన్స్ లోపల ఆల్టర్నేటివ్ మీడియాగా వచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్స్ను, సోషల్ మీడియాను ఎట్లా కట్టడి చేయాలి, వాటి కోసం ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి పథక రచనలు చేస్తున్నారు వీళ్ళు. అంటే భారత ప్రజలకు ఉన్నటువంటి కొద్దిపాటి స్వతంత్రము, స్వేచ్ఛ, భావ ప్రకటన స్వాతంత్ర్యాన్ని కూడా వీళ్ళు ప్రభుత్వం ద్వారా వీళ్ళందరిపై ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళ ఛానల్స్ బంద్ పెట్టించి చేయాలని అనుకుంటున్నారు. కానీ వీళ్ళు కూడా ఇదివరకు ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ఈ యూట్యూబర్స్ ధ్రువ్ రాఠీ కాకపోవచ్చు, వేరే వాళ్ళు ఎంతమంది అయితే ఒక 25 మంది పేర్లు వీళ్ళు చెప్తున్నారు. 25 మంది యూట్యూబర్స్. ఈ మీడియా మొత్తం ఒకవైపున అయిపోయింది, యూట్యూబర్స్ మొత్తం 25 మంది ఒకవైపోయింది. వాస్తవాన్ని చెప్పాలంటే ఒక 70-80 ఛానల్స్ మీడియా ఈ అంబానీ, అడానీ వాళ్ళ కంట్రోల్లోనే ఉన్నది. వాళ్ళ బీజేపీ ఆఫీస్కి, IT సెల్కి ప్రధానమంత్రితోటి డైరెక్ట్ యాక్సెస్ కలిగినటువంటి సంబంధాలు కలిగినటువంటి ఈ మీడియా హౌసెస్ కూడా ఈ సోషల్ మీడియా పట్ల ఈర్ష్యాభావాన్ని కలిగి ఉన్నందుకు ఒక చిన్నపాటి నిదర్శనంగానే ఇది చెప్తున్నాం. ఇకపోతే టీడీపీ పార్టీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మోడీ సాబ్ కూడా వచ్చిండు, ఎందుకంటే ఆయనకు రావాల్సిన అవసరం కూడా ఉన్నది. రావాలి, ఆయనతో పాటు సీఎంతో పాటు మంచి సంబంధాలను నెలకొల్పుకోవాలి. ఆయనకు ఆ టీడీపీలోకి వెళ్ళి ఇద్దరు రెండు మంత్రిత్వ శాఖలు కూడా ఇచ్చారు. ఆ శాఖలను చూసుకుంటారో లేదో అది వాళ్ళ ఇష్టమే. కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వముతో సఖ్యతగా ఉండడం అనేది మోడీ ప్రభుత్వానికి అవసరము, అట్లనే నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కూడా అవసరమే. కానీ ఆ దాన్ని వాళ్ళు ఎంతవరకు సహాయ సహకారాలు అందించుకొని పని చేస్తారో ఇది తేలాలంటే ఫస్ట్ పార్లమెంటు సమావేశాలు స్టార్ట్ కావడంతో 24 జూన్ నుంచి స్టార్ట్ అవుతాయి. 24 జూన్ రోజు మొదటి 18వ లోక్సభ సమావేశము జరిగితే దాంట్లో పాటు రాష్ట్రపతి ప్రసంగాలు, పార్టీల ప్రసంగాలు, ధన్యవాద తీర్మానాలు ఇవన్నీ ఉంటాయి. ప్రోటెం స్పీకర్గా ఒకరు ఉంటారు. తద్వారా తదనంతరము మళ్ళీ వాయిదా వేసుకొని తాత్కాలికంగా లేదా కంటిన్యూస్గా అయితే కాదు, దాన్ని చేసుకొని స్పీకర్ పదవి పట్ల చాలా సీరియస్గా కేంద్రం స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో తర్జన భర్జన పడుతున్నారు. ఎందుకంటే మిత్రపక్షంగా ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు శివసేనతో వ్యవహరించిన తీరు కానీ, శరద్ పవార్ పార్టీతో వ్యవహరించిన తీరు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీతో వ్యవహరించినటువంటి తీరు కానీ, ఏ ప్రభుత్వం ఏ రాజకీయ పార్టీతో బీజేపీ చెలిమి చేస్తుందో అక్కడ వాళ్లకు ద్రోహం చేయడమే ఆ పార్టీకి ఉన్నటువంటి కళ మరియు వాళ్ళ యొక్క గుణము. కాబట్టి వీళ్ళు స్పీకర్ పోస్ట్ తీసుకుంటేనే స్పీకర్ పదవి చాలా ముఖ్యంగా ప్రతిపక్షాల చేతిలో, అనగా వీళ్ళ మిత్రపక్షంలోనే, ఎన్డీఏలోనే, విత్ ఇన్ ఎన్డీఏ బ్లాక్లోనే ఇది బీజేపీ ఇతర వాళ్లకు చేయాలని చెప్పి పట్టుబడుతున్నట్టు ఇదివరకటి నుంచి వార్తలు ఇప్పటి వరకు కూడా అవి కొనసాగింపు అన్ని రకాల కార్నర్స్ నుంచి వస్తూనే ఉన్నవి. అంటే ఈ బీజేపీ ప్రభుత్వానికి స్పీకర్ పోస్ట్ ఏంటంటే ఫ్లోర్ క్రాస్ చేసిన, ఓట్ల లెక్కింపులో తప్పులు చేసిన ఆ పార్టీని బహిష్కరించకుండా, ఆ సభ్యుని బహిష్కరించకుండా పార్టీలు మార్చుకుంటూ 3 సంవత్సరాలు 2 సంవత్సరాల దాకా కూడా స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోకుండా ఒక సహజంగా ఒక పార్టీ నుండి ఒక పార్టీ యొక్క విప్పును ధిక్కరించి కనుక ఆ సభ్యుడు, ఆ ఎంపీ వేరే పార్టీకి కనుక లోక్సభలో ఎలక్షన్కు పోతే ఏమవుతుంది? డిస్క్వాలిఫై చేయడం జరుగుతుంది. డిస్క్వాలిఫై కాకుండా ఉండాలంటే స్పీకర్ పోస్ట్లో ఉండడం అవసరం అవుతుంది. ఇక్కడ మన తెలంగాణలో కూడా చూసాము. ఇదివరకు మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో చూసినాము, రెండోసారి వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో కూడా చూసినాము. పార్టీని మార్చుకుంటారు, కలుపుకుంటారు, సపరేట్గానైనా కూర్చుని పెడతారు, కానీ డిస్క్వాలిఫై చేయరు. అంటే స్పీకర్ పదవి ఆశించడానికి ఏంటి అర్థం అంటే 372 టార్గెట్ రావడానికి మోడీ ప్రభుత్వము ఇంటర్నల్గా, అవుట్ సైడ్గా కూడా, హిడెన్గా మరియు అండర్ కరెంట్గా కూడా లోపాయికారిగా ఇది ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. ఎట్ the same time ఆ ప్రయత్నాలను అడ్డుకోవడంలో ఈ ఎన్డీఏ పక్షాలు కానీ, తర్వాత ఇండియా కూటమి పక్షాలు కానీ వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నందున ఎవరి జాగ్రత్తలు వాళ్ళు పడుతున్నట్టుగా అర్థమవుతున్నది. కానీ ఈ మంత్రిత్వ శాఖల కేటాయింపులో కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు చాలా విపరీతమైనటువంటి అసహనముతో ఉన్నారు. సీనియర్స్గా 4 సార్లు 5 సార్లు ఎంపీలుగా గెలిచినటువంటి జేడీయూకు అతనికి మామూలు శాఖ ఇచ్చినట్టు దేశంలో వార్తలు ఛానల్స్ అన్ని కూడా విపరీతమైనటువంటి ప్రచారాలు చేస్తున్నవి. అంటే శాఖల కేటాయింపులో కూడా అసమ్మతి చోటు చేసుకున్నది అనేటువంటి విషయాలు వస్తున్నవి. కానీ ఇవన్నిటిని పక్కన పెడితే పరీక్షా సమయము, పరీక్ష వచ్చేది ఎప్పుడు? పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన తర్వాత మాత్రమే ఇవి తేలుతాయి. కానీ ఇప్పుడు టీడీపీ పార్టీ విషయానికి వస్తే అతనికి నారా చంద్రబాబు నాయుడుకు మొట్టమొదటిది అక్కడ అమరావతికి సంబంధించినటువంటి ల్యాండ్స్, ఆ ల్యాండ్స్ను 30,000 ఎకరాల ల్యాండ్స్ను ప్రొక్యూర్ చేసినారు. 30,000 ఎకరాల ల్యాండ్ను ప్రొక్యూర్ చేసినప్పుడు కండిషన్స్ ఏంటి? ఎకరానికి 3 లక్షల రూపాయల చొప్పున వాళ్లకు చెల్లించాలి. అందులోపట చెల్లించనందుకు 50 రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ 50 రూపాయలు ఒక నెలకు కంపెన్సేషన్గా వాళ్లకు చెల్లించాల్సి ఉన్నది. ఆ చెల్లింపులు చేయడానికి అంత ధనాన్ని కేటాయించేటువంటి పరిస్థితిలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లేనందున ఆయన ఒక మంచి రియల్టర్గా అవతారం ఎత్తేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఆయన ఇక్కడ తెలంగాణలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కొత్తగా కట్టినటువంటి హైటెక్ సిటీలు ఆ ఏరియాలో అతనే ఫస్ట్ మురళీమోహన్ ద్వారా వాళ్ళ యొక్క బినామీల ద్వారా అక్కడ ల్యాండ్స్ కొన్ని డెవలప్ చేసినారనే విషయాన్ని మీకు అందరికీ తెలుసు, మాకందరికీ తెలుసు. అక్కడ హైటెక్ సిటీ కట్టక ముందు కూడా ఒకసారి చూసి రావడం జరిగింది. మేము కూడా అక్కడే తిరిగినాము. తిరుగుతున్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు అక్కడ. అంటే రియల్టర్గానే అవతారము ఎత్తి ఇప్పుడు ఏమవుతుంది, ఈయనకు టీడీపీకి సీట్లు ఎక్కువ వస్తున్నాయి అంటేనే ఆ రోజే అతనికి సంబంధించినటువంటి హెరిటేజ్ కంపెనీ షేర్స్ 41% పెరిగిపోయినాయి. అతనికి సంబంధించినటువంటి అమరరాజా బ్యాటరీస్ కూడా పెరిగిపోయింది. ఇతనికి సంబంధించినటువంటి కంపెనీస్లోనే ఒక సుమారు 700-800 కోట్ల రూపాయలు లాభాన్ని ఆర్జించడం జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారు కనుక అక్కడ ఉన్నటువంటి 30,000 ఎకరాలకు పోను ఇంకొక అదనంగా ఇంకా 30,000 ఎకరాలు ప్రొక్యూర్ చేసినా సరే, అక్కడ మార్కెట్ రేటును ఇంక్రీజ్ చేసుకున్నా సరే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులను తానే ఒక సంస్థ ద్వారా, ప్రభుత్వ సంస్థ ద్వారానే వాటికి వేలం వేసుకొని ఆ డబ్బులు తీర్చేసుకొని తాను కూడా, తనకు కూడా అది కూడా ఒక మార్గమే. మేము ఇప్పుడు బహిరంగంగా అట్లా చెప్పడానికి కాదు, కానీ తర్వాత అలాంటి వార్తలు ఎలాగో రానే వస్తాయి, ఎవరి నోట్లో ఆగదు, ఎక్కడ దాగదు. కాబట్టి ఉన్నటువంటి ఈ సంబంధాలను టీడీపీ ప్రభుత్వానికి వస్తే ఆ రకంగా జరిగేటువంటి అవకాశం ఉన్నది. ఇప్పుడిప్పుడే వస్తున్నటువంటి వార్తల ప్రకారంగా చెప్పాలంటే మాజీ సీఎం కేసీఆర్ పై ఈడీలో కేసు నమోదైనట్టుగా రఘునందన్ రావు తెలియపరుచుతున్నాడు. అంటే ఇక్కడ ఈడీ కేసు అయితే కావచ్చు కాకపోవచ్చు, దాని పర్సంటేజ్ రేట్ ఆఫ్ కన్విక్షన్ ఎంత ఉన్నది అంటే పర్సంటేజ్ కూడా రాలేదు. అది భయపెట్టించడానికి పనిచేస్తుంది, భయపడడానికి ఇక్కడ ఎవరు లేరని గతంలోనే కేసీఆర్ చెప్పడం కూడా జరిగింది. కానీ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి ప్రొసీడింగ్స్ మట్టుకి అది స్లోగా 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 నెమ్మదిగా కేసీఆర్ మెడకు ఉచ్చులాగా మారేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నందున ఇప్పుడు ఈ తెలంగాణలో జరిగినటువంటి ఎలక్షన్ ఫలితాల్లో బీజేపీకి 8 సీట్లు రావడం మూలాన బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్రే కాదు, అసెంబ్లీలో ఉన్నటువంటి సీట్ల ద్వారా ప్రతిపక్ష పాత్ర అసెంబ్లీలో నిర్వహించవచ్చును. కానీ పబ్లిక్లో వచ్చినటువంటి టాక్ ప్రకారంగా బీజేపీలో ఉన్నటువంటి సీట్లు పెరగడం మూలాన బీజేపీకి పట్టపగ్గాలు లేకుండా వ్యవహరించేటువంటి సందర్భాలలో, అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణలో పర్టికులర్గా కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ వ్యతిరేకమైనటువంటి పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా వ్యవహరించి 2029 వరకు కంప్లీట్గా అధికారాన్ని హస్తగతము చేసుకునేటువంటి పథకంతో తెలంగాణలో బీజేపీ పనిచేస్తున్నందున కేసీఆర్ నిర్వహించవలసినటువంటి పాత్ర ఎలా ఉండాలి అంశం మీదనే మాట్లాడడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది, మీ అందరికీ షేర్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఇప్పటి వరకు గత 10 సంవత్సరాల నుండి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ప్రతి బిల్లును కేసీఆర్ ప్రభుత్వం పార్లమెంటులో బీజేపీకి సమర్థించినందున మళ్ళీ బీజేపీ తరఫున మోడీయే అధికారాన్ని చేపట్టినందున మూడోసారిగా ప్రతిపక్ష హోదాకి ప్రతిపక్ష పార్టీగా అన్ని సమస్యలను లోకల్గా అడ్డదిడ్డంగానైనా, అన్యాయంగానైనా, అబద్ధాలతోనైనా జనంలో హల్చల్ చేయడము, జనంలో ఒక మూమెంట్గా ఉండడం, లైమ్ లైట్లో ఉండడం అనేది బీజేపీ పార్టీ చేయబోయేటువంటి కార్యక్రమంలో ప్రధానమైనటువంటి కార్యక్రమంగా ఉంటున్నందున ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాలలో బీజేపీ పక్షం వహించడమా, లేక ఈ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం మూడవసారి వచ్చినందున ఇప్పటికైనా కానీ తన కార్యక్రమాలను రివ్యూ చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకొని మొదటి నుండిగా రావాలి అని అనుకున్నప్పుడు ప్రజల యొక్క కార్యక్రమాలను, ప్రజల సమస్యను అర్థం చేసుకొని కనుక నిలబడగలిగితే టిఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం రావడానికి 29కి 29 వరకు ఉండి ఓపికగా చేసుకుంటే బాగానే ఉంటుంది. జనం అప్పటికి కూడా ఎవరు బాగా పనిచేస్తే వాళ్ళకు ఓట్లు వేస్తారు. ఇందులో కూడా ఎలాంటి సందేహం లేదు. కనుక ప్రజలకు సంబంధించినంత వరకు, తెలంగాణకు సంబంధించినంత వరకు ఈ విషయంలో బీజేపీకి 8 సీట్లు వచ్చినందుకు చాలా దుందుడుకు విధానాన్ని అధికంగా అందులో కూడా బండి సంజయ్ కూడా కేంద్ర home minister of state for home charge తీసుకున్నట్టు వార్తలు వస్తున్నవి. అట్లానే కిషన్ రెడ్డి కూడా ఛార్జ్ తీసుకున్నట్టు వార్తలు వచ్చినవి. కాబట్టి ఇదివరకు కిషన్ రెడ్డి ఉన్నటువంటి హోంశాఖ అయినప్పటికీ కూడా ఇప్పుడు బండి సంజయ్ చేతిలో minister of state for home అనే శాఖను, చిన్నపాటి శాఖను ఇచ్చారు. హోమ్ మినిస్టర్ ఎట్లాగో అమిత్ షా ఉన్నాడు, అమిత్ షా కింద బుడ్డనాయకులుగా ఉంటే ఉండవచ్చు. కానీ ఇక్కడ దాన్ని చేతిలో పెట్టుకొని ఇక్కడ ప్రజలపై, ఇక్కడ పోలీస్ అధికారులపై డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టేటువంటి పని చేయకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి తెలంగాణ సమాజం, తెలంగాణలో యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా ఛానల్స్లో ప్రజలందరూ యాక్టివ్ కార్యకర్తలందరూ కూడా ఇక్కడ నుండి యాక్టివ్గా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్తూ సెలవు తీసుకుంటాను.